ఇంకా టెనెంట్స్ కాదు కదా, ఎవరిని కూడా లోపల రానవదు అసలు. Hi friends, Telugu Bigg Boss season nine live updates అండి. నిజంగా చాలా చాలా గ్రేట్. కెప్టెన్సీ కంటెండర్స్ ఎవరు అని చెప్పి మీరే నిర్ణయించుకోవాలి అని చెప్పేసి టెనెంట్స్కి అయితే చెప్తారనమాట. టెనెంట్స్ అందరూ కూడా మనకి అవుట్ హౌస్లోకి అయితే వెళ్ళిపోతారు. అదే మన కంటైనర్ హౌస్లోకి అయితే వెళ్ళి చర్చించుకుంటారు అనమాట. దమ్ము శ్రీజ వద్దు, వీళ్ళందరూ చర్చించుకుంటారు. తెలుసు కదా ఎవరెవరు, చెప్తాను చూడండి పేరు. సంజనా గల్రానా, సంజనా గల్రాని గారు, అలాగే మనకి సుమన్ శెట్టి గారు, ఫ్లోరా షైనీ గారు, అలాగే మనకి ఇమాన్యువల్ గారు, అలాగే మనకి రీతు చౌదరి, అలాగే మనకి తనుజ తనుజ పుట్టుస్వామి గారు, వీళ్ళందరూ చర్చించుకుంటారు అనమాట. చర్చ ఏంటంటే ఫస్ట్గా చర్చ ఏంటంటే ఫస్ట్ తీసేయవలసింది ఎవరన్నా తెలుసా? దమ్ము శ్రీజ గారిని తీసేయాలి. ఎందుకంటే చిన్నది చెయ్యమంటే మొదటగా ఆవిడే ఉంటుంది, అన్నిట్లోనే ఆవిడే ఉంటుంది, ఎంతంత నోరే సరుగుతుంది. ఆవిడతో ఆర్గ్యుమెంట్ చేయడం అనేది కత్తి మీద సాము లాంటిదిరా బాబు, దండాలరా బాబు ఆవిడికి. ఏంటి ఆవిడది తలనొప్పి తలనొప్పి ఆవిడ, అందుకని చెప్పి దమ్ము శ్రీజ గారు వద్దు అని చెప్పేసి అందరూ ఒకరికి ఇస్తారు. దమ్ము శ్రీజ గారు వద్దు, నో అవుట్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇంకా పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ వచ్చేసరికి అంత దమ్ము లేదు పవన్ కళ్యాణ్లో, ఎక్కడ అమ్మాయి ఉంటే అక్కడికి వెళ్ళిపోతాడు మనోడు. పవన్ కళ్యాణ్ కూడా వద్దు అని చెప్పేసి అయితే అంటారు అనమాట. నెక్స్ట్ మీరు చూసుకున్నట్లయితే మాస్క్ మ్యాన్ హరీష్ గారు. మాస్క్ మ్యాన్ హరీష్ గారికి ఎందుకు వద్దంటే మనకి ఎవరన్నా సరే ఏదైనా పాయింట్అవుట్ చేస్తే తీసుకోకుండా ఐదు రోజులు నాలుగు రోజులు అన్నం తినకుండా ఉండిన హరీష్ గారు ఇక్కడ కెప్టెన్సీ టాస్క్ అంటే నెత్తి మీద ముల్లి కిరీటం పెట్టినట్టే. మనం మంచి కిరీటం పెట్టాం కాకపోతే ముల్లి కిరీటం పెట్టినట్టు ఉంటుంది, ముల్లి కిరీటం పెట్టినట్టు ఉంటుంది. ఇతనైతే ఏ తప్పు కూడా తీసుకోలేడు. ఇతను వెళ్ళాడంటే మాత్రం కష్టం, ఇంకా మనందరం కూడా అవుట్. సో ఏంటంటే మాస్క్ మ్యాన్ హరీష్ గారు కూడా వద్దు. ఓకే, నెక్స్ట్ ప్రియా గారు. ప్రియా గారిని మాత్రం ఎవ్వరు కూడా వద్దు అనుకుంటారండి. నేను ఎక్స్పెక్ట్ చేసింది కరెక్టే, ప్రియా గారిని అయితే ఎవరు వద్దు అనుకుంటారు. ఎందుకంటే ఈవిడ నోరేసి పడిపోతుంది. ఇందాకలా ఇందాకలా వీడియో పెట్టానండి, అన్నం ముద్ద కోసం పెద్ద పెద్ద హడావిడి చేస్తుంది ఈవిడ. అలాంటిది ఈవిడ కెప్టెన్ అయితే ఇంకా టెనెంట్స్ కాదు కదా, ఎవరిని కూడా లోపల రానవదు అసలు. అర్హులు ఉన్నోళ్ళు ఎవరంటే మనకి డిమాండ్ పవన్, అలాగే మనకి మర్యాద మనీష్ గారు, భరణీ శంకర్ గారు అయితే ఉంటారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇంకొక పేరు అయితే టెనెంట్స్ హౌస్ నుంచి ఈ ముగ్గురిని డిసైడ్ చేసుకోమంటారు. ఎవరెవరిని? డిమాండ్ పవన్ని, అలాగే మనకి మర్యాద మనీష్ గారిని, అలాగే భరణీ శంకర్ గారిని. ముగ్గురు ఏం చెప్తారంటే నాకు ఇమాన్యువల్ కావాలి, ఓకేనా, ఇమాన్యువల్ కావాలని అయితే చెప్తారనమాట. ఇక్కడ దమ్ము శ్రీజ తెలుసు కదా, చిన్నది చిన్న జయమంటే అంత చేస్తుంది ఆవిడ. సో ఈవిడేటంటదంటే ఎందుకు ఆలే నాకెందుకు వద్దు అని చెప్పి గొడవ అయితే పడుతుంది అనమాట. ఇక్కడ సంజనా గల్రాని గారిని మళ్ళీ పాయింట్అవుట్ చేస్తూ మాట్లాడుతుంది. చెప్తాను కదండి, ముందు వీడియోలో చెప్పాను, ఐదు రోజులు బట్టి చెప్తూనే ఉన్నాను కదా, సంజనా గల్రాని అసలు కెప్టెన్ అవడం వీళ్ళందరికీ ఇష్టం లేదు, సంజనా గల్రాని మాట ఎవరు వినరు. First point. ఇంకొక పాయింట్ ఏంటంటే మనకి దమ్ము శ్రీజ గారు చెప్తారు, నీ వల్ల కెప్టెన్ అయినా నేనే గెలిపించాను, మీరు నా నా పేరు తీసుకొచ్చి కంటెండర్ టాస్క్లో ఆడేస్తారని చెప్పి నేనైతే అనుకున్నాను, మీరు నాకు కట్ చేశారు మేడం అంటే అలా కాదు పాప, ఏంటి ఇది అందరూ కూడా గ్రూప్ అందరూ కూడా తీసుకునే డెసిషను, నువ్వు అలాగా మాట్లాడడం నాకైతే నచ్చలేదు అని చెప్పి చెప్తారన్నమాట. ఇంకేదో గొడవ ఆడుతుంది, కాకపోతే అక్కడ నోరు దొరిలేస్తుంది అనమాట. మన సంజన మేడం గారు ఏంటంటారంటే ఆంటీ గారు నీ నోరు పెద్దది అని అయితే అంటారనమాట. ఇంకా రెచ్చిపోతారు.
ఆ మాటకైతే రెచ్చిపోద్ది అనమాట. నెక్స్ట్ మాస్మాన్ హరీష్ గారు, మీరు ఎందుకు నన్ను ఎందుకు మీరు కంటెండర్గా సెలెక్ట్ చేయలేదంటే అంటారు. గట్టిగా సమాధానం చెప్తారండి. ప్రియ రీతు చౌదరి గారు అందుకుంటారు. ఎందుకంటే గురుగారు మీరు చిన్న మాట అంటే పడరు, మీరు పై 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 పైకి ఎగిరిపోతుంటారు. కెప్టెన్సీ టాస్క్ అంటే చాలా బరువు బాధ్యతలో కూడుకున్న పని. మీరు ఖచ్చితంగా అయితే ఆ బరువు బాధ్యతను ఖచ్చితంగా మీరు చేయలేరు కాబట్టి మీరు అన్డిజర్వ్ అనేది చెప్పేస్తారు అనమాట. నోరు మూసేస్తాడు మనోడు. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్తారంటే, బాబు నువ్వు కెప్టెన్గా మెత్తక, అలాగైతే డిమాండ్ పవన్ కూడా మెత్తకే కదా అంటాడు. డిమాండ్ పవన్ చేస్తాడు, మెయిన్గా సహనం ఉంటుంది ఆడి దగ్గర, నీ దగ్గర ఉండదు అది. ఏంటి ఆ రోజు బాత్రూంలో ఎంత గొడవ అయిందో చూసాం కదా, ఫ్లోరా షైనీకి ఏదో అయితే మాత్రం పెద్ద హడావిడి చేస్తావు, సంజనా గల్రాని మీద వచ్చి అరిస్తావు, ఏంటి తర్వాత ఆవిడే కెప్టెన్ అయ్యి నీ మీద నెత్తి మీద ఎక్కువ కూర్చుంది అని చెప్పి చెప్తాడు అనమాట. కరెక్టే, ఆడు కూడా నోరు మూసేస్తాడు అదనమాట. ఇప్పుడు నలుగురికి కూడా మనకి టాస్క్ అయితే జరుగుతుంది అనమాట. ఎవరెవరికంటే మనకి డిమాండ్ పవను, అలాగే మనకి మర్యాద మనీష్ గారు, అలాగే మనకి భరణి శంకర్ గారు, అలాగే మనకి ఇమానువేల్ గారు. ఈ నలుగురు అయితే సెలెక్ట్ అయ్యారండి. నెక్స్ట్ వీడియో టాస్క్ ఏంటి, ఎవరు గెలిచారు అనేది చెప్తాను నేను. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అందరికీ వచ్చింది. డెమాన్ పవన్ కెప్టెన్ అయ్యాడంట. కెప్టెన్ ఎలాగయ్యాడు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి.